Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ ముప్పయో భాగాన్ని వినేద్దాం. సాహి దుప్పటా చివర వేలికి చుడుతూ నందు అక్కతో వెళ్ళమంటారా అత్తయ్య గారు అంటుంది. మధ్యలో నందు ఎందుకొచ్చిందే, వెయిట్ చేస్తున్నాను నేను, పిచ్చివాన్నా? మీకు ఇష్టం లేనట్టుందిగా అంటే. అసలు నీకు ఈ డ్రెస్ ఎవరిచ్చారు, ఎవరు తయారు చేశారు అన్నాడు. నేనే అంటుంది నందు. నందు దగ్గరికి వెళ్ళి నీకు ఇంకేం పని లేదా నందు, ఎందుకు దాన్ని అలా రెడీ చేసి నా మీదకు వదిలావు అని కోపంగా అంటాడు జై. ఏ చూడలేకపోతున్నావా అని నవ్వుతుంది నందు. తోలుబొమ్మకి రంగులేస్తే పెద్ద తేడా ఏమైనా ఉంటుందా? అయితే సాహి నీకు అందంగా కనిపించడం లేదా జై? జోక్గా కూడా ఆ మాట కనకు అని ఒప్పుకోకుండా సాహి మీద చూసి చూడనట్టు చూపు తిప్పుతాడు. సాహి సాడ్ అవుతుంటే నందు కళ్ళతోనే సైగ చేసి, సరే జై, నువ్వు ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చావు, రెస్ట్ తీసుకోలే. నేను మా ఫ్రెండ్ని డిన్నర్కి వెళ్దామని పిలిచాను, సాహిని నాతో తీసుకెళ్తాను. ఆ ముక్క నేను రాగానే చెప్పాలి నందు, హడావిడిగా వచ్చి రెడీ అయి కూర్చున్నాక కాదు అని ఫైర్ అవుతాడు జై. ఈ ఒక్కసారి మిస్టేక్ జరిగింది, మన్నించు, పద సాహి, మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తూ ఉంటారు అని తీసుకెళ్తుంటే సాహి హ్యాండ్ పట్టుకుని తన వైపుకి లాక్కుంటూ రెడీ అయ్యాయని చెప్తున్నానుగా నందు అన్నాడు జై. వద్దులేండి సార్, తోలుబొమ్మతో బయటికెళితే మీ పరువు ఏమవ్వాలి అని సాహి కూడా డ్రామా స్టార్ట్ చేసి గాయత్రి గారిని కూడా అందుకోమని హింట్ ఇవ్వగానే నిజమేలే జై, నీతో వద్దులే అంటారు. ఏంటి ముగ్గురు కలిసి నాతో గేమ్స్ ఆడుతున్నారా? లేదు జై, నేను సాహి వెళ్తున్నాం, నో గేమ్స్ అని సాహిని తీసుకెళ్లి కారులో కూర్చోబెడుతుంది నందు. కానీ డ్రైవింగ్ సీట్కి తను వెళ్ళేలోపే జై స్టార్ట్ చేసేస్తాడు కార్ని. చీటర్ అని గట్టిగా అరిచి నవ్వి గాయత్రి గారికి తమ్ చూపిస్తుంది. కారులో అయ్యో అక్క, నందు అక్క అని విండో నుంచి అల్లాడిపోతున్న సాహిని కోపంగా చూసి ఏయ్ సరిగ్గా కూర్చోవే అన్నాడు. సార్, నందు అక్క కారు ఎక్కలేదు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కడ కలుస్తారో నాకు తెలీదు. కొడితే మూతి పళ్ళు రాలుతాయి, తన ఫ్రెండ్స్తో డిన్నర్ ఏంటి నీకు ఇలా రెడీ అయ్యి? తప్పేముంది సార్, ఇంట్లో బోరు కొట్టి. వాళ్ళలో అబ్బాయిలు కూడా ఉంటారు. నందు అక్క చెప్పింది సార్, అందరూ మంచి వాళ్ళే అంట. అంటే తెలిసే వెళ్తున్నావా ఇలా రెడీ అయ్యి అని కోపంగా అడుగుతాడు. కారు ఆపేస్తాడు. ఇలా అంటే తోలుబొమ్మలానా సార్, వాళ్ళు కూడా నన్ను చూసి ఏడిపిస్తారా? ఏడిపించడం కాదే, సైట్ కొడతారు అని లోపల గొనుక్కుంటూ దుప్పటా ఏదే అన్నాడు. దీనికి లేదంట సార్, నందు అక్క చెప్పింది. ఏ బాగోలేదా ఇలాగా అని నెక్ కింద చూసుకుంటూ ఉంటే అక్కడి నుంచి చూపు తిప్పడం జైకి మహా కష్టంగా ఉంది. కారు పోనిస్తూ బాగానే ఉందిలే అంటాడు చాలా స్లోగా. ఎంత బాగున్నా మా ఆయనకి నచ్చలేదుగా అని సాహి ఫీల్ అవుతుంటే జై లిప్స్ మీద స్మైల్ అపీర్ అయిపోతుంది. ఫోన్ అయినా చెయ్యండి నందోకకి, చెప్పకుండా వచ్చేసాను. కాసేపు ఆ నోరు కట్టేస్తావా, నువ్వు రెడీ అయింది వెళ్ళాలి అనుకుంది నాతో.
కానీ ప్లాన్ మారిపోయింది కదండి అని నేను చెప్పలేదు. నా కోసం రెడీ అయ్యావు, నాతో వస్తున్నావు, నాతోనే తింటావు, అర్థమైందా? ఇదే మాట కొంచెం నెమ్మదిగా చెప్తే ఎంత స్వీట్గా ఉంటుందో. నీకు చెప్పడమే ఎక్కువలే అని వెటకారం మిక్స్ చేస్తాడు. గాయత్రి గారు చెప్పినందుకు నార్మల్ డిన్నర్ అనుకున్నాడు ఫస్ట్. కానీ సాహిని చూసిన తర్వాత ఇద్దరికీ ప్రైవసీ ఉండేలా రిజర్వ్ చేసుకుని రెస్టారెంట్కి తీసుకుని వెళ్తాడు. ఇదేంటి సార్ ఇక్కడ ఎవరూ లేరు, ఇవాళ ఏదైనా హాలిడేనా అంది సాహి. నీ మెంటల్ పిల్ల, హాలిడే అయితే స్కూల్స్ కాలేజెస్ ఖాళీ ఉంటాయి, రెస్టారెంట్స్ కాదు. అయితే ఇవాళ సెలవు లేదనుకుంటా, అందుకే ఇక్కడ జనాలు లేరు పాపం రెస్టారెంట్ వాళ్ళు. నీకోసమే అన్నీ బుక్ చేశానే తల్లి అని చెప్పడు కదా జై బాబు, అందుకే కోపంగా చూసి నోరు ముయ్యమని సైగ చేస్తాడు. ఆఫ్టర్ టెన్ మినిట్స్ ఇద్దరు ఏకాంతంగా ఉన్న క్యాండిల్ లైట్ డిన్నర్ని ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. లైట్గా మ్యూజిక్ వస్తుంటే అది కూడా రెస్టారెంట్ వాళ్ళ పనే అని తెలిసి చాలా బాగుంది కదా సార్ అంటుంది సాహి. అని తింటుంటే సాహిని కొత్తగా చూస్తూ ఉంటాడు. బ్లాక్ చుడిదార్లో అచ్చంగా చందమామలాగానే ఉంటుంది. పైగా ఆ నవ్వు, కళ్ళు, లేత పెదవులు, దుప్పట లేని షోల్డర్సు, మెడలో షార్ట్ బ్లాక్ బీడ్స్ మాత్రమే ఉండి పెండెంట్ డ్రెస్ లోపలికి బయటికి వస్తూ పోతూ ఉంటే జైని బాగా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఇంకొన్ని ఐటమ్స్ ఆర్డర్ చెప్పి వెయిటర్ని మళ్ళీ పిలిచేదాకా రావద్దని ఆర్డర్ వేసి చూస్తాడు సాహిని. స్విమ్మింగ్ పూల్లో బ్లింక్ అవుతున్న లైట్స్ని చూస్తూ ఉంటుంది. సాహి పలకదు తను. మళ్ళీ సాహి అంటాడు జై. దిక్కులు చూసి సార్ ఎవరో పిలుస్తున్నారు నన్ను. ఎవరో కాదు నేనే. మీరు నన్ను పేరుతో పిలిచారా అని షాకింగ్గా అడిగితే దానికి ఏంటి అంటాడు. మీరు నన్ను పేరుతో పిలిచేది చాలా చాలా తక్కువ, అది కూడా ఇద్దరమే ఉన్నప్పుడు పిలుస్తారు అనుకోలేదు, చెప్పండి. ఇలారా లేచి వెళ్ళి ఏదైనా వడ్డించినా సార్ అంటుంది. చేయి పట్టుకుని ఒళ్ళోకి లాక్కొని హెయిర్ అంతా ఒక సైడ్కి వేసి షోల్డర్ మీద హెడ్ పెట్టి తినిపించు అనగానే సాహి బ్లాంక్ అయిపోయింది. బొమ్మలా చూస్తూనే ఉంటావా, తినిపించవే అని షోల్డర్స్కి లిప్స్ టచ్ చేస్తాడు జై. దెబ్బకి కళ్ళు మూసుకొని సార్ ప్లీజ్ నేను పక్కన కూర్చుంటా. ఎందుకు, ఇలా అయితే దగ్గరగా ఈజీగా ఉంటుంది. లేదు నాకేం ఇబ్బంది ఉండదు, అక్కడ కూర్చుంటా. నాకుంటుంది, తినిపియవే, ఆకలిగా ఉంది అని జై జైని సాహి హ్యాండ్ ప్లేట్లో పెట్టించి లిప్స్ దగ్గరకు తెచ్చుకుంటాడు. వినడని షివరవుతున్న వేలని జై లిప్స్ దగ్గర పెట్టినప్పుడు ఇంకా షాక్ కొడుతుంది. మరి తిన్నగా తినకుండా ఆ వేలని కసుక్కున కొరికేశాడు మరి జై. నొప్పి వేసినా వెనక్కి తీసుకోలేక పోతూ ఉంటే బుగ్గలు ఎర్రగా మార్చుకుంటుంది సాహి. సైడ్కి తిప్పుకొని ఇప్పుడు బాగుందా, అదే కంఫర్ట్గా ఉందా అని నడుముని గట్టిగా పట్టుకుని నగ్నంగా ఉన్న షోల్డర్ మీద తన రఫ్ బియర్డ్ పెట్టి కళ్ళల్లోకి చూసి అడుగుతుంటే మీరు దూరంగా ఉండండి, ఎవరైనా చూస్తారు అని కష్టంగా అంటుంది.
చూసి ఏం చేస్తారే? మీ పిన్నికి చెప్తారా? మా మామ్కి కంప్లైంట్ ఇస్తారా? వాళ్ళకెందుకు చెప్తారు అని సాహి కన్ఫ్యూజ్ అయితే, మరి ఎందుకే కంగారు పడి మంచి టైంని పాడు చేస్తావు? మీరు మీరు బాగానే ఉన్నారా? లేను. హాస్పిటల్కి తీసుకొని వెళ్తావా ఏంటి? సార్ మీరు మరీను ఏంటి ఆ మాటలు అని చిరుకోపంగా చూస్తుంది. కోపం నీకు సూట్ అవ్వదే, తినిపించు అని గడ్డం ఇంకొంచెం గట్టిగా అని తీసిన చోట ఎర్రగా కందిపోయి ఉంటుంది సాహి భుజం. ఇంత సెన్సిటివ్ అయితే ఎలాని పిచ్చి అనుకుంటాడు మనసులోనే. సాహి సిగ్గుపడుతూనే ఫీడ్ చేసి పెదవికి అంటినది చేత్తో తీస్తుంటే ఆపేస్తాడు. టిష్యూ తీసుకుంటారా సార్? లేదు, నువ్వే తీ, కానీ హ్యాండ్స్ వాడకు అన్నాడు. ఎందుకు? మొద్దు పిల్ల. అవును మీరు చెప్పండి మరి ఎందుకు వద్దని? ప్రతిసారి హ్యాండ్స్ వాడకూడదు, లిప్స్ వాడొచ్చు అని సాహి లిప్స్ని వేలతో లాగుతుంటే సాహి ఏమైంది ఈయనకి అని అనుకుంటూ ఉంటుంది. తీయి ఆకలి వేస్తుంది అని ముందుకొస్తాడు జై. బిడియంగా ఫేస్ దగ్గరికి వెళ్ళి ఇంకొంచెంలో ఇద్దరి పెదవులు కలుస్తాయనగా సాహికి ఏం గుర్తొచ్చిందో, ప్రేమిస్తున్నారా నన్ను అని అడిగింది. జై సీరియస్గా చూస్తూ, ఇప్పుడు అవసరమా క్వశ్చను అనగానే, మరి ఎందుకు పెట్టాలి నేను? నిన్న చెప్పింది మర్చిపోయావా? నీ ముద్దుకి పెదవులకి అడిక్ట్ అయ్యాను, ముద్దు కావాలి అనిపిస్తుంది. అయితే నేను పెట్టను అని మూతి తిప్పి దిగాలి అనుకుంది. కానీ జై సాహి కదలకుండా గట్టిగా పట్టేసుకుని నాతో పందాలు వెయ్యకు అన్నాడు. ప్రేమిస్తున్నానని చెప్పండి పెడతాను అంది. నేనే పెట్టుకుంటాను పోవే. సాహి వెంటనే వెనక్కి జరిగిపోయి జైకి అందకుండా దూరం అవుతూ ఉంటుంటే జైకి కోపం వస్తుంది. కానీ ట్రై చేస్తూనే ఉంటాడు ఆపకుండా. సాహి కోపం తెప్పించుకుని ఎర్రగా ఊరిస్తున్న లిప్స్ని రెప్ప కొట్టకుండా చూస్తూ ఉంటాడు వాటిని అందుకోవాలని. లేదు, మీరు ఒప్పుకుంటేనే ముద్దిస్తాను, లేదంటే ఇవ్వనంతే. మీరు ప్రేమించకుండా ముద్దు మాత్రమే కావాలంటే ఎందుకు ఇవ్వాలి అని నేను అని అంటుంది. భర్తగా ఆర్డర్ వేస్తున్నాను, ఓకేనా ఇప్పుడు అని జై కూడా కోపంగా చూస్తాడు. అయితే భర్తగానే ప్రేమించండి, నేను మీ భార్యని ఒప్పుకోండి. చాలా ఎక్కువ మాట్లాడేశావు నువ్వు ఇవాళ. ఇవాళ కాదు, ఎక్కువ ఆలోచించేశానే, చూస్తాను ఎలా తప్పించుకుంటావు అని ఫిజికల్ పవర్ బాగా యూజ్ చేసి సాహిని కదలనివ్వడు. జై లిప్స్ సాహి లిప్స్ని ఆక్రమించేసి డీప్ కిస్గా మార్చేశాయి. సాహి రిజెక్ట్ చేసిన కొద్ది పెదవుల్ని కొరుకుతూ నాలుకతో ఆటలాడడం స్టార్ట్ చేస్తాడు మెల్లగా. సాహికి ఊపిరి అందరం కూడా ఆగిపోతుంది. జై షోల్డర్స్ని గట్టిగా పిడికిళ్లతో కొడుతూ వదలమని గింజుకున్న ఆ డ్రెస్లో సాహి మీద పెరిగిన ఫీలింగ్స్కి బ్రేక్ ఇవ్వాలి అనుకోడు జై. పావు గంట తర్వాత సాహి లిప్స్ని పిప్పి చేసి వదిలిపెడతాడు, రక్తం టేస్ట్ చేసి మరి. ఏడు పొక్కటే తక్కువ సాహికి. పెదాలు చూసుకుంటూ చంపేద్దాం అనుకుంటున్నారా నన్ను అని బ్లడ్ చూపిస్తుంది. మరి చెప్పినప్పుడు బుద్ధిగా ఇవ్వద్దు. మీరు లవ్ చేస్తున్నారని ఒప్పుకోవచ్చుగా, ఇది చీటింగ్, మీరు బలవంతం చేస్తున్నారు, అత్తయ్య గారికి చెప్తాను నేను.
ఏమని చెప్తావు? వస్తున్న నవ్విని కంట్రోల్ చేసుకుంటూ అడిగితే, ఇదే చెప్తాను, మీ అబ్బాయి ప్రేమ లేదంటూనే నా రక్తం తాగేస్తున్నాడు అత్తయ్య అంటాను. అప్పుడు మామ్ ఏమంటుందో తెలుసా? మిమ్మల్ని అడుగుతారు, ఎందుకు దాన్ని ఇబ్బంది పెడుతున్నావు, దూరంగా ఉండు అంటారు. అత్తయ్య మాట మీరు కాదనరు. ఇందుకే నేను నిన్ను మొద్దు అనేది. డిన్నర్ తినేసాం పద ఇంటికి అని వదిలి లిఫ్ట్ దగ్గరికి తీసుకెళ్తాడు. అత్తయ్య గారికి చెప్తే జై సార్ని కంట్రోల్లో పెట్టరా అని ఇంకా ఆలోచిస్తూనే ఉంటుంది సాహి. లిఫ్ట్ ఓపెన్ అయి లోపలికొచ్చి షాక్ అవుతారిద్దరు. ఎవరో కపుల్స్ కిస్ చేసుకుంటూ ఉన్నారు లోకాన్ని మర్చిపోయి. జై ఫేస్ సీరియస్గా కమ్ చిరాగ్గా పెట్టి చూస్తూ ఉంటే సాహి ఇబ్బందిగా చూస్తుంది. ఏమైంది నీకు? ఇందాక మీరు ముద్దు పెట్టినప్పుడు మనల్ని ఎవరైనా చూసి ఇలాగే అనుకుని ఉంటారు కదా సార్, అందుకే నేను వద్దు అన్నాను. కొడితే పళ్ళు రాలుతాయి, అక్కడ ఎవరూ లేరని రారని తెలిసే నేను అడ్వాన్స్ అయ్యాను తప్ప ఈ వేస్ట్ ఫెలోస్ లాగా అడ్డమైన చోట్ల షో చేయమని చెయ్యను అని కసురుతాడు. అవునా, మీకు ముందే తెలుసా అయితే అక్కడికి ఎవరూ రారని హ్యాపీ అవుతుంది సాహి. ఎందుకంటే ఆ కిస్ పెట్టు పెట్టుకున్న వాళ్ళని చూసి తనకి అస్సలు నచ్చలేదు. పబ్లిక్ ఫేస్లో ఫ్యామిలీస్ చిన్నపిల్లలు వస్తారు, చూస్తే దరిద్రంగా ఉంటుందనిపించింది. టేబుల్ దగ్గర తను కూడా అదే చేసిందని తప్పుగా అనిపించింది. కానీ జై చెప్పాక నార్మల్గా అయింది. జై వాయిస్ వినిపించి ఆ కిస్ పెట్టుకుంటున్న కపుల్లో అమ్మాయి ఓరగా చూసి షాక్ అవుతుంది. వాళ్ళెవరో కాదు, ప్రీతం సరు. ప్రీతం కవర్ చేయడంతో ఆ పిల్ల సరు అని జై సాహి ఇద్దరూ గుర్తుపట్టలేదు. పైగా వాళ్ళు చేసే పనికి సరిగా చూడలేదు. సరు వెంటనే ప్రీతం జాకెట్లో ఫేస్ దాచుకుని కంగారు పడుతూ ఉంటే, బేబీ ఏమైంది అంటాడు ప్రీతం. ప్లీజ్ మాట్లాడుకు, నాకు షైగా ఉంది, ఎవరో ఎక్కారు లిఫ్ట్లోకి. ప్రీతం కూడా సైలెంట్ అవుతాడిక జై వాళ్ళని చూసి. కానీ వాళ్ళు ప్రీతం ఫేస్ చూడరు. పార్కింగ్ ఏరియాకి వచ్చేసినాక జై సాహి కారులో వెళ్ళిపోతారు. కానీ వాళ్ళని కలిసి రెస్టారెంట్కి రావడం సరుకి అస్సలు నచ్చక మొహం అదోలా పెట్టుకుంటుంది. సరే what happen Saru? It's okay, ఏం కాదులే. సరు నవ్వి పర్వాలేదని అంటుంది ప్రీతంతో. నువ్వు డిన్నర్ సరిగ్గా చేయలేదు, ఫుడ్డు బాగోలేదని, ఇంకెక్కడికైనా వెళ్దామా? షాపింగ్ చేసి అలసిపోయాను కదా ప్రీతం, అందుకే నిద్ర వస్తుంది కానీ తినాలని లేదు, ఇంటి దగ్గర డ్రాప్ చేసేవా? సరే మరి, ఇంకో టెన్ డేస్ మాత్రమే ఉంది మన పెళ్ళికి, ఇలా టైర్డ్ అవ్వకుండా ఇంట్లోనే ఉండి ఫుల్గా రెస్ట్ తీసుకో. అలాగే పనులన్నీ నువ్వు చూసుకుంటున్నావు, ఇంకా నాకు రెస్ట్ తప్ప ఏముంటుంది అని నవ్వుతుంది. తను ఫుల్లుగా మెక్కడంతో పాటు మల్లికాకి పార్సల్ కూడా తీసుకుంటుంది. ప్రీతం ఇంటి దగ్గర డ్రాప్ చేసి టేక్ కేర్ బేబీ అని కిస్ ఇచ్చి వెళ్ళిపోతాడు. షాపింగ్ బ్యాగ్స్ని హ్యాపీగా చూసుకుంటూ ఇంకొక టెన్ డేస్ అంతే, నేను ఆ ఇంటి మహారాణి అయిపోతానని కలలు కంటూ పడుకుంటుంది సరు.
ఇంటి ముందు జై కార్ ఆపినాక సాహి దిగుతుంటే ఆపేసి మీదకు లాక్కున్నాడు. సాహి బెదురుగా ఏంటి సార్ అంటే, నిజంగా చెప్తావనే మామ్కి? చెప్తాను సార్, మరి మీరు ఒప్పుకోవడం లేదు ప్రేమని, మళ్ళీ ముద్దు కావాలి అంటున్నారు, ఎలా కుదురుతుంది రెండు చెప్పండి. ఎందుకు కుదరవు, నేను కుదురుస్తున్నాను కదా. మామ్కి కానీ చెప్పావంటే గదిలోకి వస్తానుగా, మామూలుగా ఉండదు నీకు. ఇదిగో మీరు నన్ను భయపెడుతున్నారు, నేను రూమ్కి రాను, అత్తయ్య గారి దగ్గరే పడుకుంటాను. నువ్వు బొప్పివి మరి అత్తయ్య గారి దగ్గర పడుకొని బెడ్ టైం స్టోరీలు చెప్పించుకోవడానికే? మీకు భయపడ్డాం కదా సార్, మీరు ఇలా నన్ను భయపెట్టకపోతే నేను అనను అని మూతి తిప్పుతుంది. అది చూస్తాను పోవే, రెండే రెండు నిమిషాలు నువ్వు బెడ్ మీద పడుకోలేదంటే ఇవాళ నైట్ మొత్తం చదువుతూ కూర్చోవాలి. అమ్మో ఇప్పుడు చదువుకోవాలా, నాకు చాలా నిద్ర వస్తుంది అని పరుగున వెళ్ళిపోయింది. జై పార్క్ చేసి వచ్చే లోపల ఏం జరిగింది అని అడిగిన గాయత్రి నందులకి స్టోరీ చెప్తూ ఆ ప్లేస్ ఎంత బాగుందో అని చెప్తుంటే బుక్స్ తెచ్చుకుని ఇక్కడే కూర్చుని చదవవే నువ్వు అని అన్నాడు. అమ్మో నేను పడుకోవాలి అత్తయ్య, గుడ్ నైట్ నందు అక్క. ఏయ్ సాహి, మధ్యలో ఆపేసి పారిపోతావేంటి, పూర్తిగా చెప్పు. నీ బాయ్ ఫ్రెండ్తో నువ్వు డేట్కి వెళ్ళినప్పుడు తెలుస్తుందిలే నందు. బాయ్ ఫ్రెండ్ అంటే ప్రీతం గుర్తొచ్చిన వెంటనే నార్మల్ అయిపోయి నాకెవరూ లేరు జై, అందుకే అడిగా, బాగా ఎంజాయ్ చేశారా అని కన్ను కొడుతుంది. నాకు టైం వస్తుంది చెప్తానప్పుడు అని గుడ్ నైట్ అన్నాడు ఇద్దరికి. తర్వాత రూమ్కి వచ్చేసి లైట్స్ కూడా ఆఫ్ చేసేసి బెడ్ ఎక్కేసిన భార్యామణి డ్రెస్ కూడా మార్చుకోలేదని చూసి ఫ్రెష్ అయ్యి వచ్చి పక్కన పడుకుంటాడు. నిద్రపోకుండా యాక్ట్ చేస్తున్న సాహి ఓరగా కన్ను తెరిచి చూసి మళ్ళీ మూసేసింది. మళ్ళీ తెరవాలనుకుంది కానీ తెరిచే టైంకి జై రైట్ హ్యాండ్ సాహి నడుం మీద పడి డ్రెస్సు లోపలగా వెళ్ళిపోయింది. ఆ అని అరుస్తా చేప పిల్లలా లేచి కూర్చుని భయంగా చూసింది. ఏంటి నిద్రపోయావుగా నువ్వు? మీ మీరు ఇలా చేసి నిద్ర లేపేశారు. టచ్ కూడా తెలుస్తుందా నీకు నిద్రలో? ఎందుకు తెలియదు సార్, జై చేతిని పక్కకి తప్పిస్తూ మళ్ళీ పడుకుంది. ఏంటే తప్పిస్తున్నా అని మళ్ళీ వేసి గట్టిగా నొక్కాడు జై నడుము వంపు మీద. ఊపిరి ఆడకుండా ఉన్నట్టయి సార్ చెయ్యి తీయండి అంటుంది సాయి. ఎందుకు చెప్పు అని సాహి షోల్డర్ మీద గడ్డం పెట్టి బాగా దగ్గరగా జరిగాడు. జరిగి అడిగాడు మళ్ళా. ఊపి ఊపిరి ఆడడం లేదు అని చెప్తూ తన నడుము మీద తిరుగుతూ అక్కడక్కడ ప్రెస్ చేస్తున్న జై హ్యాండ్ని పట్టుకోవడానికి చూసిన ఫెయిల్ అయి ప్లీజ్ సార్ అంది. సాహిని తన వైపుకి వన్ సెకండ్లో తిప్పుకొని లిప్స్ మీద ఫ్రెంచ్ కిస్ స్టార్ట్ చేశాడు జై. రెసిస్ట్ చేసి లొంగిపోయింది ఫైవ్ మినిట్స్కి. లిప్స్ మీద జై లిప్స్, నడుం మీద చెయ్యి పలికించే రాగాలు సాహిని ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయి పూర్తిగా మాయలో పడిపోయాక నాకు కూడా ఊపిరి ఆడలేదే నిన్ను ఈ డ్రెస్లో చూసి అని చెప్తూ నెక్ మీద కిస్సింగ్ స్టార్ట్ చేశాడు. కానీ సాహి ఉన్న మత్తులో మాటలు ఎక్కితేనా జై హెయిర్ని పట్టుకుని లాగుతూ గట్టిగా కళ్ళు మూసుకుని ఊపిరి భారంగా మార్చుకుంది. నెక్ మీద కూడా బైట్స్ ఇచ్చి ఎర్రగా చేశాక వదిలి సాహి ఫేస్ని చూశాడు జై. ఇంకా మత్తులోనే ఉంది, ఇంకా నచ్చుతుంది. ఇది నన్ను ఇంకా రెచ్చగొడుతుందని నడుము మీద గట్టిగా గిల్లగాని నొప్పికి అరుస్తూ కళ్ళు తెరిచింది. కళ్ళు ఎగరేశాడు జై సిగ్గుతో మొహాన్ని దాచుకోలేక దిక్కులు చూస్తూ ఉంటే, ఇంకోసారి నన్ను టెంప్ట్ చేసేలా రెడీ అవుతావా చెప్పు అని కౌగిట్లో నలిపేశాడు. అవ్వను అని సాహి చెప్పేది వినిపించుకోవాలేదు. ఆ రాత్రి సాహికి జై కౌగిలి తప్ప ఇంకేమీ తెలియలేదు. మార్నింగ్ లేస్తున్నప్పుడు ఒళ్ళంతా పట్టేసినట్టు అయిపోయింది. బాబోయ్, హగ్ చేసుకుని పడుకున్నందుకే ఇలా ఉంది, ఏంటి నా పరిస్థితి అని వేడి వేడి నీళ్లతో షవర్ చేసి వచ్చినా తగ్గలేదు అని పెయిన్ కిల్లర్స్ కూడా వేసుకుని వెళ్ళింది కిందికి. అత్తయ్య, జై సారేరే? ఆఫీస్కి వెళ్ళిపోయాడు సాహి, నీకు చెప్పలేదా? నేను ఇప్పుడే లేచాను. రోజూ నాకంటే ముందే లెగుస్తావు, మరి ఇవాళ ఏమైంది నీకు? ఒంట్లో బాగుండటం లేదా? బాగుంది, కొంచెం తలనొప్పి అంతే. టిఫిన్ చేసి టాబ్లెట్ వేసుకో, నైటు మీ మీద దిష్టికళ్ళు పడ్డాయేమో. ఎవరివో కాదు, మీ అబ్బాయివే అని గొనిగి సరే అంటుంది సాహి. టిఫిన్ చేసే ముందు జైకి కాల్ చేసి టిఫిన్ చేశారా సార్ అని అడిగింది. లేదు, నువ్వు వచ్చి క్యాంటీన్లో ఉండు. క్యాంటీన్లో వండే వాళ్ళు లేరా సార్? పోనీ నేను ఇంటి దగ్గర చేసి పంపించినా? ఒక్కోసారి నువ్వు సరదా కంటావో నిజంగా అంటావో కూడా అర్థం కాదే నాకు. టిఫిన్ తినకపోతే పంపిస్తానడం కూడా తప్పేనా సార్? ఇంకొక మాట మాట్లాడావంటే చూడు, రాత్రి ఇచ్చింది సరిపోలేదా, ఇవాళ కూడా కావాలా? వద్దొద్దు, అసలు ఇప్పటికే తగ్గలేదు నాకు నొప్పులు, టాబ్లెట్ కూడా వేసుకున్నాను. హగ్గుకే ఇలా అయిపోయావు లవ్ అని లవ్ అని వేధించడం అవసరమా నీకు? దానికి దీనికి సంబంధం ఏముంది సార్? మూతి తిప్పుతున్నావు కదే నువ్వు ఇప్పుడు. మీకెలా తెలుసు? నీ అంత తెక్కలోని కాదుగా నేను. పెద్ద గొప్పలే. నోరు మూసుకొని పెట్టేయ్, నాకు మీటింగ్ ఉంది, లేదంటే తెలుసుగా. ఎప్పుడు ముక్కు మీదే ఉంటుంది కోపం అని చిర్రుమని ఫోన్ పెట్టేసి టిఫిన్ చేసింది. తర్వాత లంచ్కి ఏం వండమంటారో అడగడానికి గాయత్రి రూమ్కి వెళ్తుంది. సాహి వస్తుందని తెలియక తమ పెళ్లి ఫోటోలు ఓపెన్ చేసి తడుముతూ ఉంటారు గాయత్రి గారు. అత్తయ్య భలే ఉన్నారు మీరు పెళ్లి ఫోటోలో. సాహి నువ్వెప్పుడొచ్చావు అని ఆల్బమ్ మూసేస్తుంటే, ఎందుకు తీసేస్తున్నారు, నేను చూడకూడదా మీ పెళ్లి ఫోటోలు? అదేం లేదు సాయి, జైకి తెలిస్తే కోపం వస్తుంది. ఆయనకి రానిది ఎప్పుడు చూపించండి ప్లీజ్. ఆవిడ నవ్వి తన ముందు పెట్టారు ఆల్బమ్ని. మీరు మావయ్య చాలా బాగున్నారు, పాత సినిమాల్లో హీరో హీరోయిన్ లాగా. ఆట పట్టిస్తున్నావా అంది. లేదు నిజం అని గొంతు పట్టుకుని ఫోటోలు చూస్తూ ఆల్బమ్ పైన పెళ్లి డేట్ చూసి అత్తయ్య అని అరుస్తుంది గట్టిగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.